అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్లోని వీడియోలు ఎవరైనా మొదటిసారి చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఈరోజు మీ ముందుకు నేను Ashok Leyland Bada Dost అనేది మూడు బళ్ళు అనేది సేల్ కొట్టడం జరిగింది. ఈ బళ్ళ వివరాలు వచ్చేసి మీ క్లారిటీగా అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మోడలు అలాగే దాని క్లారిటీగా ఎంత తిరిగింది ఏంటని మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు వీడియో చివరి వరకు చూస్తే మీకు క్లారిటీ అనేది వస్తుందండి. ఈ వీడియోలోకి వచ్చేసి ఇప్పుడు ఈ బండి ఉంది కదండి, ఈ బండి వివరాలు వచ్చేసి రెండు వేల ఇరవై మూడు బడా దోస్త్ బండి అండి. తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి రెండు వేల మూడు ముప్పై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. బండికి వచ్చేసి నాలుగు షోరూమ్స్ వచ్చిన టైర్లే. మీ టైర్ల కండిషన్ కూడా చూసుకున్నట్లయితే చాలా క్లాస్గా ఉంటుంది. అదేవిధంగా బాడీ కానీ మీ క్యాబిన్ కానీ ఎక్కడ యాక్సిడెంట్ అయితే అవ్వలేదు, నీట్గా ఉంటుందండి బాడీ కూడా. లోపల కూడా రీసెంట్గానే మొత్తం పెయింటింగ్ వేయించడం జరుగుతుంది. కడ్డీలు కూడా మొత్తం ఈ బాడీ కట్టించిన బాడీ కూడా మొత్తం కొత్త బాడీ అండి. ఏ క్లాస్గా ఉంది బండి అయితే మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. దీనికి ఉన్న కమాన్ కట్టలు కూడా కొత్తగా ఉండటం జరిగింది. మొత్తం హెవీగా చేయించారు బండి. మీరు హెవీ లోడ్ మూసినా కానీ ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. రెండు వేల ఇరవై మూడు మోడల్ బండి, రెండు వేల ఇరవై మూడు మోడల్ బండి తిరిగిన కిలోమీటర్లు వచ్చి ముప్పై వేల కిలోమీటర్లు తిరగటం జరిగింది. బండి అయితే ఇది మీరు కొత్తది కొనాలంటే పదకొండు లక్షల దాకా ఉందండి. కొత్తది పదకొండు లక్షల చిల్లర ఉంది. మీకు పన్నెండు లక్షల దాకా వద్ది బాడీ ఎంత కట్టించుకోవాలంటే. సో మనం ఈ బండిని అయితే మీకు ఏడు లక్షల ఇరవై వేలకి అయితే ఈ బండి అనేది మీకు రావడం జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడు మోడల్ బడా దోస్త్ I four అండి ఇది. ఇది వచ్చేసి మీకు ఏడు లక్షల ఇరవై వేలకి అయితే ఈ బండి అనేది రావడం జరుగుతుంది. ఈ తిరిగిన కిలోమీటర్లు కూడా మీకు క్లారిటీగా చూపించడం జరుగుతుంది. ఒక ముప్పై రెండు వేల కిలోమీటర్లు అయితే తిరగడం జరిగిందండి. అలాగే దీని ఇంటీరియర్ చూస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఉండటం జరిగింది. ఇంకా దీని ఇంజన్ వ్యూ కూడా మీకు చూపిస్తాను, ఇంజన్ వ్యూ కూడా చూపిస్తాను అటు నుంచి. అలాగే దీని ఇంజన్ వ్యూ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ఇంజన్ కూడా నీట్గా ఉంది, టే ట్యాగులు వేసి ఎటువంటి ఇబ్బంది ఉండదండి మీకు. రన్నింగ్ కండిషన్ బండ్లు ఇవన్నీ మూడు వచ్చేసి మీకు. ఈ బండ్లు అయితే ఇంకొకటి ఏంటంటే అండి, ఈ బండి అయితే ఎటువంటి ఫైనాన్స్లు అయితే లేవు. మీకు ఫైనాన్స్ కావాలన్నా కానీ మీరు ఫైనాన్స్ అనేది చేయించుకోవచ్చు ఈ బండ్లకి. మీకు ఫైనాన్స్ దీని ఇంజిన్ వ్యూ చూసుకున్నట్లయితే చూస్తున్నానండి, ట్యాగులు కానీ లేబుల్ ఎక్కడ ఎక్కడ షోరూమ్ బండి ఉన్నట్టుంది. చూస్తున్నారు, మీ వీడియోలో చూస్తే కనపడుద్ది. ఇదంతా లైవ్లో తీసే వీడియో, ఎవరో పంపిన వీడియో అయితే కాదు, ఇవాళ తీస్తున్నామండి. ఇది రెండు వేల ఇరవై మూడు మోడల్ బండి. అదేమో రెండు వేల ఇరవై మూడు మోడల్ బండి అండి. అది ముప్పై వేల చిల్లర కిలోమీటర్లు తిరిగింది కాబట్టి మీకు అది ఏడు లక్షల ఇరవై వేలకి అయితే వస్తుంది. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మూడు, ఇది కూడా I four LS, రెండు సేమ్ బండ్లే. బండి అయితే రెండు షోరూమ్ పీసులు ఉన్నట్టు ఉంటాయి కాబట్టి దీని ధర వచ్చేసి మీకు ఏడు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. కొంచెం అయితే బార్గెనింగ్ ఉందండి. ఫైనల్గా మీకు ఏడు నలభై వరకు అయితే వస్తుంది ఇది. ఈ ధరలో ఏదైనా కొంచెం కొంచెం బార్గెనింగ్ ఉంటుంది, పెద్ద మొత్తంలో ఏమి ఉండదు. ఇకపోతే ఈ మూడో బండి విషయానికి వచ్చేస్తే ఇది రెండు వేల ఇరవై నాలుగు బండి అండి. ఇది బండి అయితే ఇక షోరూమ్ నుంచి వచ్చినట్టే ఉంటుందండి. మీరు లైవ్లో చూసుకున్నా కానీ ఇదే విధంగా ఉంటుంది. బాడీ మొత్తం ఏ టు జెడ్ మొత్తం హెవీగా ఉంటుంది. ఇది రెండు వేల ఇరవై నాలుగు మోడల్ బండి. ఇన్సూరెన్స్ ట్యాక్స్లు అన్నీ క్లియర్గా ఉన్నాయి, ఎటువంటి పెండింగ్ అయితే లేవు. ఒకసారి బండి వ్యూ కూడా మీరు చూసుకోండి. చూస్తే నేను ఒకసారి మీకు డీటెయిల్స్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇది ఇరవై వేల చిల్లర కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. బండి ఎక్కడ యాక్సిడెంట్ అయితే అవ్వలేదు, నాన్ యాక్సిడెంట్ బండి. టైర్లు కూడా ఏ క్లాస్గా ఉన్నాయి, కామన్ కట్టలు కూడా మీకు హెవీగా వేయడం జరిగింది. ఈ బళ్ళు మీరు కొత్తగా కొనాలంటే దాదాపు బడా దోస్తులు పన్నెండు లక్షల చిల్లర ఉందండి ఒక బండి. మీకు ఆన్ రోడ్డు మీకు ఇంటికి రావాలంటే మీకు ఇది ఇరవై నాలుగు మోడల్ బండి కాబట్టి ఎనిమిది లక్షల ఇరవై వేలు వరకు ఫైనల్గా ఇచ్చేస్తానని చెప్పారు కస్టమర్. మీకు ఎటువంటి పెండింగ్లు అయితే ఉండవండి ఈ బళ్ళ మీద. మీరు ఫైనల్స్ చేయించుకోవాలన్నా కానీ సింపుల్గా మీకు పని అయిపోద్ది. సో మీరు తీసుకునే అవకాశం ఎవరికి కావాలన్నా సరే ఉంది కాబట్టి మంచి అవకాశం. మీరు వచ్చి, ఇది మనది Mahabubabad అండి, ఈ లొకేషన్లోకి వచ్చి చూసుకుంటే మీకు ఎంతో కొంత కొద్ది గొప్ప తగ్గుతుంది ప్రైస్ అనేది. చూసి మాట్లాడుకుంటే బాగుంటుందండి. తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి ఇరవై రెండు వేల కిలోమీటర్లు కనపడుతుంది. కానీ జెన్యూన్ వెహికల్స్ అండి, జెన్యూన్ అంతా, ఎటువంటి యాక్సిడెంట్లు కానీ నాన్ యాక్సిడెంట్ బండ్లు కానీ ఉండవు. చూసానండి, ఇంటీరియర్ కూడా మీకు కారు ఉన్నట్టుంది. సో మీరు రెండు వేల ఇరవై నాలుగు మోడల్ బండి ఇంజిన్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. మీకు ఇంజిన్ పీస్ టు పీస్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చూపించడం జరుగుతుంది, ఎక్స్ప్లెయిన్ చేసి మరి. సో మీరు ఈ మూడు బళ్ళ డీటెయిల్స్ అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. కాకపోతే మీరు మీరు వీడియో రెండు ఇంకోసారి చూసి క్లారిటీగా చూసుకోండి, మీకు అర్థమవుతాయి వివరాలు అనేవి. మీకు ఆ స్టార్టింగ్లో కనపడుతున్న బండి వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడల్ బండి. దాని ధర వచ్చేసి నేను చెప్పాను కానీ ముప్పై వేల చిల్లర కిలోమీటర్లు తిరిగింది, ఏడు లక్షల ఇరవై వేలకి అయితే బండి అనేది వస్తుంది. ఇకపోతే ఈ రెండో బండి వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడల్ బండి, ఇది కూడా దీని ధర వచ్చేసి ఏడు లక్షల నలభై వేలకి అయితే మీకు ఫైనల్ ఈ బండి అనేది వస్తుంది. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు మోడల్ బండి అండి. కాబట్టి మీకు ఇది ధర కొంచెం పెరుగుతుంది, ఎనిమిది లక్షల ఇరవై వేల వరకు ఈ బండి అనేది రావడం జరుగుతుంది. ఈ మూడు బళ్ళు ఏ బండికి మీకు ఫైనాన్స్ అయితే లేవు. ఇన్సూరెన్స్లు కూడా అన్ని ఫుల్ ఇన్సూరెన్స్లు ఉన్నాయి, ట్యాక్స్లు క్లియర్ ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. మీరు తీసుకున్నా కానీ వెంటనే ఫైనాన్స్ అనేది చేయించుకోవచ్చు. ఈ ఉన్న లొకేషన్ వచ్చేసి Mahabubabad, Mahabubabad తెలంగాణ. ఖమ్మం నుంచి యాభై కిలోమీటర్లు ఉంటుంది, వరంగల్ నుంచి తొంభై కిలోమీటర్లు అయితే ఉండడం జరుగుతుంది. మహబూబ్ నగర్ అయితే కాదండి, Mahabubabad. ఇది డిస్టిక్ రీసెంట్గా అయింది. సో మీకు ఎవరికి కావాలన్నా కానీ వన్ నెంబర్ నేను టైట్లో పెడతాను, కాంటాక్ట్ అవ్వండి. Thank you.